అనుగ్రహానికి నేను దగ్గరయ్యేటట్టుగా నా మనసు సంకల్పములు ప్రచోదనము చెందుగాక. ఇది అడగడానికి బొట్టు పెట్టుకుంటారు ఆజ్ఞాచక్రం మీద. కాబట్టి ఇప్పుడు అమ్మవారే మీకు నిరంతరము అనుసంధానము చేయబడుతూ ఉంటుంది. ఈ అనుసంధానం చేయబడ్డంలో మీరు ప్రపంచంలో జరిగేటటువంటి కార్యక్రమములన్నిటికీ ఆలవాలంగా ఆవిడ గురించి ఆలోచించడం మొదలు పెడితే అసలు మీకు ఎక్కడ చూసినా ఏది చూసినా ఆవిడే కనపడుతుంటుంది. అలా ఆ తల్లి కనపడేటటువంటి స్థితికి ప్రవేశించడంలో భక్తి, అది పూర్ణమైనటువంటి భక్తి. ఇంకా అందులో ఏమి రాజీ ఉండదు. ఏ స్థితిలోనూ భక్తి, ఇంకొకటేం కనపడదు ఆయనకి. కానీ ఎప్పుడో పొద్దున్న అలా దేవుడు పూజా గదిలోకి వెళ్ళి కూర్చుని ఆ పూజ గదిలో ఏదో అగరత్తులు వెలిగించడము ఏదో చేసినప్పుడు మాత్రమే కాసేపు ఏదో ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అన్న భావన అనుకోండి, అంటే ఇంకా చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు తప్ప ఆ భక్తి పరిణతి పొందలేదు. అది విస్తరిల్లాలి బాగా, దూది చేతిలో పట్టుకున్నట్టు. ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఆలోచన ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈశ్వరానుసంధానం అయిపోగలిగినటువంటి ప్రజ్ఞ ఏర్పడాలి మనసుకి. దేంట్లోంచైనా సరే భగవంతుడితో అనుసంధానం చేసుకోవాలి. అలా చేసుకోగలిగితే దాన్ని భక్తి అని పిలుస్తారు. అదే ఒక రకంగా చెప్పాలంటే విశ్వాసము. విశ్వాసమే భక్తిగా ఉంటుంది. రామకృష్ణ పరమహంస ఒక చమత్కారమైన మాట చెప్తుండేవారు. వెనకటికి ఒక ఏటికి అవతల ఒక మహాపురుషుడు ఒక ఆయన సాధన చేసుకుంటూ కూర్చుని ఉండేవాడు. ఆయనకి రోజు పాలు పట్టుకెళ్ళి ఇస్తుండేది ఒక ఆవిడే. ఆవిడ ఒక రోజున పాలు పట్టుకుని ఆలస్యంగా వచ్చింది. అలాగే ఆవిడ రోజు ఆలస్యంగా వస్తుండేది. ఆలస్యంగా వస్తుంటే ఆయన అడిగాడు, ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు అని అడిగాడు. అడిగితే, అయ్యా నేను రావడం తొందరగా వస్తున్నానండి, నదికి ఆవలి ఒడ్డున పడవ సిద్ధంగా ఉండట్లేదు. పడవ సిద్ధంగా ఉంటే కదా నేను దాటి ఈవలి ఒడ్డుకు రావడం, పడవ లేకపోవడం వల్ల నేను రావడం ఆలస్యం అవుతోంది అని. ఆయన పెద్ద నవ్వు నవ్వి అన్నాడు, పరమేశ్వరుడు యొక్క నామాన్ని పట్టుకుని సంసార సముద్రమును దాటేస్తున్నావు, నువ్వు నదినే దాటలేకపోయావా, ఏరే దాటలేకపోయావా అన్నాడు. అంటే ఆవిడ ఆయన మాటల్ని చాలా గురితో తీసుకుంది. మహానుభావుడు చెప్పాడురా ఈ మాట, నిజమే, ఆయన అన్నీ వదిలిపెట్టి నామం పట్టుకుని సంసార సముద్రాన్ని తరిస్తున్నాడు, నేను ఏరు దాటలేనా అనుకుంది. ఇప్పుడు ఆవిడికి పూనిక కలిగింది. పూనిక కలిగి మర్నాడు ఆవిడ పడవ కోసం చూడలేదు, పాలచెంబు పట్టుకుని భగవన్నామం చెప్తూ నీటి మీద నడిచి వెళ్ళిపోయింది. ఈ నామం పట్టుకుని ఉండగా నన్ను ఏది చేయదు. ఆవిడ నడిచింది, నీరు ఆవిడ యొక్క పాదములకు తడి అంటకుండా రక్షించింది. ఆవిడ నడిచి వెళ్ళిపోయి పాలిచ్చేసింది.
ఇలా ఒక 20 రోజులు 25 రోజులు ఆవిడ పాలు పట్టుకెళ్ళి అక్కడ పెట్టి వచ్చేస్తోంది. ఒక రోజున సాధకుడు అన్నాడు, ఏమమ్మా ఈ మధ్య నువ్వు రోజు వస్తున్నావు, పడవ సరిగ్గా వస్తోందా అన్నాడు. లేదు పడవ రావట్లేదు, నేను నీటి మీద నడిచి వస్తున్నానంది ఆవిడ. నీటి మీద నడిచి వస్తున్నావా, ఎలా వస్తున్నావు అన్నాడు. అదేమిటి అలా అడుగుతారు, మీరే కదా చెప్పారు భగవన్నామం పట్టుకుని సంసార సముద్రమునే తరిస్తున్నాను, నువ్వు ఏరు దాటలేవా అని కదా అడిగారు. నేను ఆ నామం చెప్తూ ఏరు దాటానండి. నామం చెప్తూ ఏరు దాటావా అంటే మీరు చెప్పిన నామమే రామా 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 అంటూ వస్తున్నాను, దాటుతున్నానండి. నాకు చూపిస్తావా అన్నాడు. తప్పకుండా చూపిస్తాను. చూపించడం ఏంటి, మీరే కదా నాకు చెప్పింది, మీరు రండి ఇద్దరం నడుద్దాం ఉంది ఆవిడ. సరే పదన్నాడు ఆయన. ఏటి దాకా వెళ్ళారు. ఆయన గమ్మత్తుగా చూస్తున్నాడు ఎలా పెడుతుందని. ఆవిడ ఆ ఏటి మీద రామ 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 అంటూ చెంబట్టుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఆవిడ వెనక్కి తిరిగి ఈయన వచ్చేస్తున్నారా అని చూసింది. ఆయన ఏటికి 4 అడుగులేసి మోకాల్లో నీళ్లలో నిలబడి ఈవిడిని చూస్తున్నాడు అలాగా. ఆవిడ నీటి మీదే నిలబడి అడిగింది ఈయన్ని, నాకు ఇప్పుడు అర్థమైంది మీరు ఎందుకు మునిగిపోయారో అంది ఆవిడ నీటి మీద నిలబడి. ఎందుకు మునిగిపోయాను, నేను ఎందుకు నడవలేకపోయాను అన్నాడు. నేను రామా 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 అంటూ నమ్మకంతో నీటి మీద నడిచాను, మీరు పంచె తడుస్తుందని పైకి ఎత్తి పట్టుకున్నారు, అప్పుడే మీకు అపనమ్మకమని మునిగిపోయారని. భక్తి అనగా విశ్వాసము. కంటికి మీకు కనపట్టలేదు కాబట్టి మీరు దాన్ని తిరస్కరిస్తే భక్తి అనిపించుకోదు. కంటికి కనపడకపోయినా ఆ శక్తి పట్ల భక్తితో ప్రణామం చేసిన వారు ఎవరున్నారో వారికి ఆ శక్తి ఒక రూపాన్ని ధరించి సాక్షాత్కరించింది. ఇది భక్తి ప్రియా. ఆ భక్తి యందు ప్రీతి కలిగి ఉండుట. ఇప్పుడు ఆ శక్తికి ఇది చెయ్యగలగడం, ఇది చెయ్యలేకపోవడం అనేం ఉండదు. ఆవిడ ఏదైనా చేసేస్తుంది. ఏదైనా చెయ్యడంలో ఉన్న గమ్మత్తే మహాభక్తులైనటువంటి వారికి ఎవరి ఊహకందనటువంటివి జరుగుతుంటాయి. నా జీవితంలోనే నేను ఒకరి విషయంలో చూసి తెల్లబోయానండి. ఒక ఆయన నాకు తెలుసున్నటువంటి ఆయనకి ఒక ఆయన జ్యోతిష్యం చెప్పాడు. ఆయన జాతక చక్రం చూసి, ఏమయ్యా నీకు ఇలా జరిగి ఉండాలి, ఇలా జరిగి ఉండాలి, నువ్వు ఇన్ని కష్టాల్లో మునిగిపోయి ఉండాలి, బహుశా నీ భార్య ఆసుపత్రిలో పడిపోయి ఉండాలి, లేదా ఈ పాటికి ఆవిడ శరీరం అయినా వదిలిపెట్టేసి ఉండాలి, ఇన్ని ఉపద్రవాలు జరిగి ఉండాలి. ఆయన నవ్వుతున్నాడు వింటూ, అన్నీ వింటూ నవ్వుతున్నాడు. ఇవన్నీ జరిగాయా లేదా అని అడిగాడు. మీరు చెప్పినటువంటి వాటికి మొదళ్ళు జరిగాయి అన్నాడు ఆయన. మొదళ్ళు జరిగాయంటే వాళ్ళ ఆవిడ ఆసుపత్రిలో పడిపోలేదు, ఆసుపత్రికి వెళ్ళి ఉండిపోవలసినంత జబ్బేది ఉంటుందో అది వచ్చి అసలు ఆసుపత్రిలో చేరవలసిన అవసరం లేకుండా మాడిపోయింది.
ఎంత ఉపద్రవం వస్తే ఈయన వచ్చి కష్టపడిపోయి నీరసపడిపోతాడో అంతటి కష్టము పడ్డాడు. దేనికి? ఈశ్వరార్చనకి, బాహ్యంలో కష్టాలకు కాదు. ఇప్పుడు ఆయన జ్యోతిష్యం చూసి ఏవి చెప్తున్నాడో అవి ఈయన పట్ల జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే ఆ గ్రహాలు ఆయన్ని బాధించలేకపోయాయి. ఎందుకు బాధించలేకపోయాయో తెలుసా అండి? ఆ గ్రహాలు కవచం అండి పరమశివుడికి, కాళహస్తీశ్వరుడికి నవగ్రహ కవచం అవి. ఎంత గమ్మత్తుగా ఉంటుందంటే ఈశ్వరుణ్ణి నమ్ముకుని ఉన్నటువంటి వాడు ఉన్నాడు అనుకోండి, వాడు శ్మశాన దర్శనము అని ఉందనుకోండి, వాడు శ్మశానానికి వెళ్తాడు అని ఉంది అంటే రుద్రభూమికి వెళ్ళిపోతుంది ఆ శరీరం. చిత్రం ఏం జరుగుతుందంటే అనుకోకుండా ఆయన తనకు అత్యంత ప్రీతిపాత్రమైన ఎవరిదో పార్థివ శరీరం పడిపోతే ఆ శరీరంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన రుద్రభూమికి వెళ్ళి వెనక్కి వచ్చేస్తాడు. వెళ్ళాడా లేదా? వెళ్ళాడు. వెనక్కి వచ్చేసాడా? వచ్చేసాడు. అంటే ఆవిడ అనుగ్రహం ఉందనుకోండి, ఆవిడ చాలా చమత్కారం చేస్తుంది. అది ఏ ప్రజ్ఞకి అందదు, అది ఏ ప్రజ్ఞ పట్టుకోలేదు. ఎవరు పట్టుకోగలరో తెలుసా అండి? మహాపురుషులు పట్టుకోగలరు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు కూర్చునున్నారు. కూర్చునుంటే ఆయన దగ్గరికి తీర్థం పుచ్చుకోవడానికి వచ్చాడు ఒక ఆయన. ఎవరైనా గురువుగారంటే అపారమైనటువంటి భక్తి ఆయనకి, ఇంకా ఈశ్వరుడు లేడు, పరమాచార్యుల వారే ఈశ్వరుడు. అంత భక్తి పరమాచార్యుల వారి దగ్గరికి వచ్చాడు. భక్తి అనగా విశ్వాసము, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నమ్మకమే భక్తి. అందుకే మత ప్రచారం అంటే ఏమిటో తెలుసా అండి? ఒక ఆయన మైకట్టుకుని ఊదరగొట్టి మాట్లాడడం కాదు సనాతన ధర్మంలో. సనాతన ధర్మంలో భక్తి ప్రచారము అంటే ఎవరికి వారు అనుష్ఠించుట, అందరూ బొట్టెట్టుకోవడమే భక్తి. ఒక ఆయన ఓహో మైకట్టుకు చెప్పడమును ఎవడో బొట్టెట్టుకోవడమో భక్తి అనిపించుకోదు. అందరూ బొట్టెట్టుకుంటే ఆ మతం ప్రచారంలో ఉన్నట్టు, ఆ మతం మీద విశ్వాసం ఉందని గుర్తు. వినడానికి చక్కగా సినిమా చూడడానికి వచ్చినట్టు వచ్చేసి వెళ్ళిపోవడానికి వెళ్ళిపోయి బొట్టెట్టుకోవడానికి పనికి రాకపోతే నీ విశ్వాసం బూడిదైనట్టు. దానివల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా అంటే నేనైతే నిష్కర్షగా చెప్తా, వాడికి ఎందుకు పనికిరాదా ఆ ఉపన్యాసం అని చెప్తాను. బొట్టెట్టుకోవడానికే పనికిరాని ఉపన్యాసం ఈశ్వర కటాక్షానికి ఎలా పనికి వస్తుందండి మీకు? ఒక్కనాటికి పనికిరాదు. మొదటి మెట్ట ఎక్కలేని వాడివి మేము మేడ ఎక్కుతావు, నువ్వు ఒక్కనాటికి ఎక్కలేవు. సౌభాగ్య వస్తువులకెల్లా సౌభాగ్యమైన బొట్టునే ఆదరించలేని వాడివి నువ్వు దేని చేత ఈశ్వరానుగ్రహాన్ని పొందుతావు? పొందలేవు. అందుకే సనాతన ధర్మమునందు భక్తి ప్రచారం అంటే ఏమిటో తెలుసా అండి? మందిని పెంచుట కాదు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మంది పెంపకం అనేటటువంటిది ఎన్నడూ సనాతన ధర్మమునందు ప్రచారముగా ఉండదు. ఇన్ని వేల మందిని పెట్టుకోవడం, లేకపోతే ఇంకో దాంట్లో వాళ్ళని ఇందులోకి తెచ్చుకుంటూ ఉండడం, అలాంటి పిచ్చి పనులన్నీ చేయరు సనాతన ధర్మంలో. ఎందుకు చేయరో తెలుసా అండి? నమ్మకము కలిగి ఉండుటకు భక్తిని పేరు అంతే. ఇప్పుడు ఉందో లేదో మీరు ఏదో ఆకర్షించి ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారనుకోండి, వాడికి లోపల ఉంటే భక్తి తప్ప వాడికి లేకుండా ఉట్టిని మీరు అటెండెన్స్ చేసుకుంటే ఏమిటి భక్తి? ఎందుకది? మీరు పాడయ్యా వాడు పాడయ్యా. వాడికి విశ్వాసమును ప్రోదిగొలపండి, ఎటువైపు అయినా పర్వాలేదు, అది మీరు ఏ పేరుతో చేయండి, విశ్వాసము ఈశ్వరుడు ఎందు నిలబెట్టండి చాలు, అద్భుతం, మంచి పని చేస్తున్నారు. అది ఏ పేరుతో ఎవరు ఎక్కడ ఎలా చేయనివ్వండి, పనికొచ్చేటట్టుగా మనిషిని మీరు ఏ పేరుతో చేయండి, అందులో ఏమీ అభ్యంతరం పెట్టడానికి ఏమీ లేదు. ఎవరు ఏ పేరుతో చేసినా సరే విశ్వాసమును పాదుకొలిపితే అందులో నువ్వు విమర్శించడానికి ఏమీ లేదు. విశ్వాసమును పాదుకొలపడం మానేసి ఉట్టినే ఎవరినో నువ్వు విమర్శ చేసి ఇందులోకి తెచ్చుకోవడం నీకు ప్రధానమైతే నువ్వు తప్పు చేస్తున్నావు, ఇంకొన్ని పాడు చేస్తున్నావు. కాబట్టి నిన్ను నువ్వు దిద్దుకో, చక్కగా నీ దగ్గరికి వచ్చిన వాడికి విశ్వాసం కల్పించు. అది ఏ మార్గం ఏ మతం ఇవన్నీ అనవసరం. అందరూ ఒక్క ఈశ్వరుణ్ణి ఏదో ఒక రూపంలో విశ్వాసంతో నమ్మి మంచి పదంలో వెడుతున్నప్పుడు అందులో వేలు పెట్టడానికి విమర్శించడానికి ఏముంటాయండి? అందులో ఏముండదు. కాబట్టి పరమాచార్యుల వారి యందు భక్తి అంటే ఆయన యందు విశ్వాసం. ఆయన ఇంకెక్కడికి వెళ్ళడు, పరమాచార్యుల వారి దగ్గరికి వస్తాడంతే. ఆయన తిరుపతి వెళ్ళడు, శ్రీకాళహస్తి వెళ్ళడు, తిన్నా కంచోటే పెడతాడు. ఆయన కంచి పెడతాడు, పరమాచార్యుల వారి దర్శనం చేసుకుంటాడు, తీర్థం పుచ్చుకుంటాడు, వెళ్ళిపోతాడు, అంతే, అయిపోయింది ఆయనకి యాత్ర. కాబట్టి ఇప్పుడు ఎవరు రక్షించాలి? పరమాచార్యుల వారే రక్షించాలి. గురువు ఎవరిని రక్షించవలసి ఉంటుందో తెలుసా అండి? ఆయనని నమ్ముకొనున్నాడు అన్న శిష్యుణ్ణి మాత్రమే పసిగట్టాలి గురువు. పసిగట్టి వాడి ఒక్కడి కోసమే ఈశ్వరుణ్ణి అభ్యర్థిస్తాడు, వాణ్ణి కాపాడని, ఎందుకని నన్ను నమ్ముకుని ఉన్నాడని. అందుకే ఈశ్వరుడు గురువు ఒక్కలాగే ఉంటారు. ఆయన నమ్ముకునున్నాడు కదా అని రక్షిస్తాడు, ఈయన నమ్ముకునున్నాడు కదా అని రక్షిస్తాడు. నమ్మడం మీ వంతు, రక్షించడం వాడి వంతు అవుతుంది. విశ్వాసమే. పరమాచార్యులు వారి దగ్గరికి వచ్చారు, వచ్చి తీర్థానికి చేయి చాపారు. ఆయన అన్నారు తీర్థం ఇవ్వలేదు, నువ్వు ముందు పోయి గోవుకి ప్రదక్షిణాలు చెయ్యి, 108 ప్రదక్షిణాలు అన్నారు. ఆయన తెల్లబోయి గోవుకి ప్రదక్షిణాలు చేయనా అన్నారు. ఆయన ఏం చేయడు, ఆయన పరమాచార్యుల వారికే చేస్తాడు ఏదైనా. మళ్ళీ చెప్తున్నాను, ఆశ్రమం గోశాలకు వెళ్ళి గోవుకి 108 ప్రదక్షిణాలు చేసి రాపో అన్నారు. ఇప్పుడు ఆయనకి గోవుకి ప్రదక్షిణాలు చేద్దామని చేయలేదు, పరమాచార్యులు వారు చెప్పారు చేస్తున్నాను. 108 ప్రదక్షిణాలు చేసి వచ్చాడు. చేశావా? చేశాను. పట్టు తీర్థం ఇచ్చారు. అయ్యా నేను బయలుదేరిపోతున్నాను. వెళ్ళిరా. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక నెల పోయిన తర్వాత ఒక గొప్ప వరాహమిహిరుళ్ళంటి జ్యోతిష్కుడు ఒకటి దొరికాడు ఆయనకి. అయితే ఆయన జాతకం చూపించాడు. చూపిస్తే ఆయన జాతకం చూసి అన్నాడు, నువ్వు ఇంకా బతికున్నావు అన్నాడు. మరి బతికి ఉండకబట్టే కదా జాతకం చూపించాను అంటే ఆయన అన్నాడు, ఎవరైనా నీ చేత గోవుకి ప్రదక్షిణాలు చేయించారా గత నెలలో అని అడిగాడు. అవును చేయించారు. ఏ అన్నాడు. ఒక గోవు పట్ల నువ్వు చేసినటువంటి మహాపరాధం చేత కిందటి నెలలో నీకు మారకం రావాలి, నీ శరీరం పడిపోవాలి.
ఎవరో నిన్ను వెంబడిస్తున్న దోషాన్ని కనిపెట్టి దానికి నివారకంగా గోప్రదక్షిణాలు చేయించారు. ఎవరు చేయించారయా అని అడిగారు. నేను నమ్ముకున్న పరమాచార్యులు వారు చేయించారు అన్నాడు ఆయన. నేను మీకు చెప్తున్నది అక్షర సత్యం అండి, పరమసత్యం చెప్తున్నాను. అంటే ఇప్పుడు చెప్పండి, అతనికి ఏమైనా ప్రజ్ఞ ఉండి రక్షింపబడ్డాడా, విశ్వాసం ఉండి రక్షింపబడ్డాడా? విశ్వాసము భక్తి. ఇప్పుడు ఆ విశ్వాసం ఉందనుకోండి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆయన దగ్గరికే పెడతారు. కష్టము లేదు సుఖము లేదు అయినా సరే ఆయన్ని చూడకుండా ఉండలేక ఆయన దగ్గరికి పెడతారు. ఏ న్యూసు లేదండి పేపర్లో, అయినా మీరు చదువుకుంటారు ఒకసారి. ఎందుకు? పేపర్ చదవకుండా ఉండలేరు కాబట్టి. అందు చదవడం అలవాటు, అందు చదువుతారు. అందులో ఏం లేదు, ఈ చదవడానికి ఏమీ లేదు, మీరు తెలుసుకోవడానికి ఏమీ లేదు. ఆయన ఏదో ఉన్నవాటివే రాశాడు, అయినా మీరు మాత్రం దాన్నో అరగంట చదువుకుని మీకు కాఫీ తాగేసినంత తృప్తి, పలహారం చేసేసినంత తృప్తి. ఎందుకు అంటే పేపరు చదవకుండా ఉండలేని అశక్తత. అలాగే పరమాచార్యుల వారిని దర్శనము చేయకుండా ఉండలేని అశక్తత. అంటే వారి దర్శనమునందు ప్రీతి. ప్రీతి దేనికి? ఆయన్ని దర్శనం చేస్తే హాయిగా ఉంటుందండి. ఆయన్ని దర్శనం చేస్తే హాయిగా ఉంటుందన్న నీ విశ్వాసమే భక్తి. భగవంతుడి గురించి కూడా చాలా ఉత్తమమైన మార్గాల్లో ఒకటిగా ఎందుకు చెప్పబడిందంటే, మోక్ష సాధన సామాగ్ర్యాం భక్తిరేవ గరీయసి అంటారు శంకర భగవత్పాదులు. పరమభక్తితో ఏమీ తెలియకపోయినా ఆ అమ్మ ఉంది, అమ్మ రక్షిస్తుంది. అమ్మ అన్న మాటకి రక్షణయే. అమ్మకి భక్షించడం తెలియదు, అందుకే ఆవిడ ఏదైనా చేస్తుంది. మహాప్రళయ సాక్షిని. ప్రళయం మాత్రం ఆవిడ చేయదు, ఆవిడ చూస్తూ ఉంటుంది. అలాగే ఇటువంటి తల్లి కనుక ఈ తల్లే మొదటి నుంచి ఉంది. అంటే మళ్ళీ మీకు ఒక అనుమానం రావచ్చు ఇప్పుడు నేను చెప్పిన విషయం మీద. ఏమంటే మీరు ఒకరే అంటున్నారు కదా, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త కింద ముగ్గురు ఉన్నారు కదండి మరి అని అడగచ్చు. మూకశంకర్లు మూకపంచశతిలో ఆర్యాశతకం చేస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని ప్రతిపాదన చేస్తారు. వదనారవిందవక్షో వామాంక తటై వశీభూత వామాంక తటీ వశం వదీభూత పురుషత్రితయే త్రేధ పురంధ్రి రూపా త్వమేవ కామాక్షి అంటారు. ఆ ఉన్న ఒక్క పరమశివుడే లోకాన్ని చక్కబెట్టడం కోసం సృష్టికర్తగా బ్రహ్మ అయ్యాడు, స్థితికర్తగా విష్ణువయ్యాడు, ప్రళయకర్తగా రుద్రుడయ్యాడు. ఆయన యొక్క ఆదిశక్తి అయిన ఆవిడే మూడుగా మారి బ్రహ్మగారికి సరస్వతి అయింది, విష్ణువుకి లక్ష్మి అయింది, రుద్రుడికి రుద్రాణి అయింది. ఇప్పుడు ఆవిడే మూడయింది, ఆయనే మూడయ్యాడు. మొత్తానికి ఉన్నది ఒకళ్ళైనా కాదా? ఒక్కళ్ళే. ఒకడే మూడయ్యాడు, మూడు ఒకటవుతాడు. అందుకే బ్రహ్మగారు, బ్రహ్మగారి తర్వాత విష్ణువు ఇద్దరూ కలిసి పరమశివుల్లోకి ఐక్యమైపోతారు. అమ్మవారు ఎప్పుడూ అయ్యవారిలోనే ఉంటుంది. చిట్ట చివరికి ఎవరు ఉండిపోతారు? ఆ ఒక్కటే ఉండిపోతుంది. ఆ ఒక్కటి ఉండిపోవడమే ప్రళయం అయిపోయిన తర్వాత పరమశివుడు ఒక్కడే ఉంటాడు. మళ్ళీ సృష్టి వస్తే మళ్ళీ బ్రహ్మగారు వచ్చారని గుర్తు, నిలబడితే స్థితిగస్త విష్ణువు ఉన్నారని గుర్తు. కాబట్టి ఆయనే మూడుగా ఉండి ఆయనే మూడు ఒకటిగా అయిపోతుంటాడు. ఆయన మూడైనప్పుడల్లా ఆవిడ మూడు అవుతుంటుంది. ఏమిటి మీకు ఇబ్బంది ఇప్పుడు?
ఏమైనా ఉందా? ఏం లేదు, ఆవిడే ఉంది. అందుకే ఈ తత్వం తెలియడమే పేర్లు చమత్కారంగా ఉంటాయండి సనాతన ధర్మంలో. ఈ తత్వం పట్టుకుంటే సరస్వతి. సరస్వతి అంటే ప్రవహించునది. తనకి తెలిసి తను అట్టే పెట్టుకోడు, లోపల ఆలోచనలు ప్రవాహంగా వెడితే ఈ తత్వం పట్టుకుంటాడు. ఈ పట్టుకోవడం అన్నది ప్రవాహంలో వస్తుంది. అందుకని సరస్వతి తను పట్టుకుని వదిలిపెట్టలేదు, 10 మందికి చెప్పాడు, ప్రవాహంగా అవతల వారికి అందింది. కాదు, ఒక ఆయన అసలు ముందు తెలుసుకున్న ఆయనకి ఎవరు చెప్పారండి? ఆయన అన్ని ఆలోచనలు ఆపేసి ఏకాంతంలో ఉన్నప్పుడు కదా ఆయనకి తోచింది. అందుకే ఆవిడ భారతి. భా అంటే ప్రకాశించున్నది, రతి అంటే ప్రకాశించే వస్తువుని తెలుసుకోవడము ఎడల ఆసక్తి ఉన్నది. ఏ వస్తువు ఒక్కటున్నదో అది తెలుసుకోవాలన్న ఆసక్తి ఎవరి యందు మెండుగా ఉన్నదో వారికి తెలిసేటట్టుగా అనుగ్రహింపజేసినదే సరస్వతి భారతి. ఇప్పుడేమిటి దోషం? పేర్లు మారుతాయంతే, తత్వాన్ని ప్రతిపాదన చేస్తుంటాయి సనాతన ధర్మంలో. మీరు పట్టుకోవడంలో ఉంటుందంతే గమ్మత్తంతా. కాబట్టి శంకర భగవత్పాదులు అంటారు, అమ్మవారి గురించి మనం పిలిచేటప్పుడు భక్తి ప్రియా అని పిలిచాం కదా, భక్తితో పిలిస్తే అమ్మవారు పలుకుతుంది. భక్తితో పిలిచేటటువంటి వాళ్ళు ఎందుకు పిలవాలండి అసలు అంటే 4 కారణాలతో పిలుస్తారు, అందుకని నలుగురే అన్నారు. ఎవరు వాళ్ళు అంటే ఆర్తి జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. ఆర్తి అంటే ఆర్తి కలిగిన వాడు, అంటే అప్పటికప్పుడు ఏదో ఉపద్రవం వచ్చేసింది, ఏదో ఉపద్రవం వచ్చేసింది కాబట్టి ఎవరికి చెప్పుకుంటాడు? వెంటనే పరమేశ్వరుడికే చెప్పుకున్నాడు, ఈశ్వరా నువ్వే రక్షించాలి, ఈశ్వరా నువ్వే రక్షించాలంటాడు. ఈశ్వరా నువ్వే రక్షించాలని నువ్వు చిత్తశుద్ధితో అంటే అందిపోతుంది అంతే, పరమేశ్వరుడికి రక్షించేస్తాడు ఆయన. కాబట్టి ఆర్తి జిజ్ఞాసు, ఒక ఆయనకి ఆర్తి ఏం లేదు, ఇప్పుడు ఆయనకేం కష్టం లేదు, కానీ ఆయన తెలుసుకోవాలనుకున్నాడు, అసలు ఎవర్రా ఈ లోపలుండి నడిపిస్తున్నది, ఎవర్రా బయట నడిపిస్తున్నది, ఎవరు ఈ ఋతువులు ఏర్పాటు చేస్తున్నారు, ఎవరు మామిడి చెట్టుకి వసంతకాలంలోనే పువ్వు పుయ్యాలి కాయ కాయాలని చెప్తున్నారు, మామిడి చెట్టుకి నేను చెప్పట్లేదు కదా వసంతకాలం వచ్చిందని దానికి ఎలా తెలుస్తోంది, ఎందుకు ఆ సమయంలోనే పువ్వు పూసి కాయ కాస్తుంది, ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి, ఎవరు తెలిసేట్టు చేస్తున్నారు, తెలుసుకోవాలనుకుంటాడు ఆయన జిజ్ఞాసువు. ఆయన కూడా ఎవరిని పట్టుకుంటే తెలుస్తాయి? భగవంతుణ్ణి. ఆర్తి కలిగిన వాడి ఆర్తి ఎవరి వల్ల తీరుతుంది? భగవంతుడి వల్లే. ఆర్తి జిజ్ఞాసురర్థార్థి. ఇంకొక ఆయనకి ఇప్పుడు కష్టం లేదు, లేకపోతే భగవంతుణ్ణి తెలుసుకుందామని కుతూహలం లేదు, కానీ ఆయన ఏమడుగుతుంటాడంటే డబ్బులు కావాలంటుంటాడు. ఈశ్వరా నాకు బాగా లాభం రావాలి, ఈశ్వరా నాకు బాగా జీతం పెరగాలి, ఈశ్వరా నాకు బాగా డబ్బు ఉండాలి. ఎందుకయ్యా ఏం చేస్తామన్నారు అనుకోండి, ఏం లేదండి బాగా డబ్బు వస్తే నేను అయ్యప్ప స్వామి గుడికి ఓ పెద్ద మంటపం కట్టిద్దాం అనుకుంటున్నానండి అంటాడు. ఇప్పుడు ఆయన డబ్బు కావాలంటున్నాడు, డబ్బుతో పాటు ఒక మంచి పని కూడా చెయ్యాలనుకుంటున్నాడు. అర్ధార్థి, దానికి డబ్బు కావాలంటున్నాడు. ఆయన ఎవరిని అడగాలి? ఆయన అమ్మవారిని అడగాలి. ఆర్తున్నవాడు జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీచ. ఇక్కడ గమ్మత్తు వస్తుంది. జ్ఞాని ఎందుకు అడగాలి?
జ్ఞానికి అంతటా ఈశ్వరుడే కదండి, అంతా ఈశ్వరుడే, తాను ఈశ్వరుడే. మరి ఇంకా జ్ఞాని ఎవరిని అడుగుతాడు, ఎందుకు అడుగుతాడు? ఆయనకేం కోరిక ఉండదుగా, మరి ఎందుకు అడగాలి జ్ఞాని అంటే? వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. ఆయన ఈ లోకమంతా వాసుదేవుడే అంటాడు, ఇదంతా వాసుదేవుడే, ఇది తప్ప నాకు ఇంకోటి కనపట్టలేదంటాడు. ఇప్పుడు మనకి లోకం విశ్వం కనపడితే ఆయనకి విశ్వనాథుడు కనబడతాడు, మనకి లోకం కనపడితే ఆయనకి వాసుదేవుడు కనబడతాడు. అందుకని ఆయన లోకాన్ని చూసి అందులో విశ్వనాథుడిని కీర్తిస్తాడు, ప్రపంచాన్ని చూసి వాసుదేవుణ్ణి కీర్తిస్తాడు. అలా కీర్తించగలిగిన స్థితి మాత్రం అత్యద్భుతం. కోట్ల మందిలో ఒక్కడే చేస్తున్నాడు. అటువంటి సమహాత్మా సుదుర్లభ, వాడు దొరకమంటే దొరికేవాడు కాడురా అంది శాస్త్రం. కాబట్టి నలుగురు ఎవరినే పట్టుకున్నారు? నలుగురు పరమాత్మనే పట్టుకున్నారు. నలుగురు పరమాత్మని పట్టుకోవడమే భక్తి. అందుకని భక్తికి వీళ్ళు మాత్రమే భక్తిగా ఉండాలి, వీళ్ళు అక్కర్లేదని ఏమైనా ఉందా? అలా ఏం ఉండదు. జ్ఞాని దగ్గర నుంచి ఆర్తి ఉన్నవాడి వరకు ఉండవలసినది ఏది? భక్తి ఒక్కటే. అంటే ఆర్తి జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ, నలుగురికి భక్తి ఉంటుంది. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అత్యద్భుతమైన శ్లోకం చేశారండి. బహుశా ఆయన కాబట్టి చేశారు, కానీ లోకంలో ఇంకెవ్వరూ అటువంటి శ్లోకం చేయలేరు. ఆయన అన్నారు, అమ్మవారి పట్ల భక్తితో ఉన్నవాడు ఎటువంటి స్థితిని పొందుతాడో తెలుసా? గమ్మత్తు ఏంటంటే సౌందర్యలహరిలో చాలా గొప్ప శ్లోకంగా పెద్దలు నిర్ణయం చెయ్యవలసి వస్తే ఈ శ్లోకాన్ని నిర్ణయం చేస్తూ ఉంటారు. చాలా గొప్ప శ్లోకంగా చెప్పబడుతుంటుంది ఇది. అంత శక్తివంతమైన శ్లోకం. భవానిత్వం దాసే. ఆ శ్లోకానికి ఉన్నటువంటి గమ్మత్తు ప్రారంభంలోనే ఆయన అసలు వెయ్యడం, ఆ మాట వెయ్యడంలోనే ఆయన ప్రజ్ఞ మీకు ప్రకాశం చేస్తుంది. భవాని త్వం దాసే మయి వితర దృష్టి సకరుణ. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక భక్తుడు అంటున్నట్ట, ఏమని? అమ్మా ఇతి స్తోతుం వాంచన్ కథ ఇతి భవానిత్వమితి యహ. యహ యహ అంటే ప్రాజ్ఞుడైనవాడు, జ్ఞాని అయినవాడు, పండితుడైనవాడు, లేకపోతే బాగా శాస్త్రం తెలుసున్నవాడని కాదు. యహ అంటే సామాన్యుడు ఎవరో, మీరు ఎవరిని పిలిచి నించోబెడితే వాడు. ఆయనకి ఏమీ తెలిసి ఉండాలని ఏం లేదు, ఆయనకి ఏమీ తెలియదు పాపం, ఏమీ తెలియనటువంటి వ్యక్తి, అటువంటి వాడిని యహ అని పిలుస్తారు. ఆయన వచ్చాడు, వచ్చి అమ్మవారి దగ్గర నించున్నట్టు, నించుని అన్నట్ట, అమ్మా అని ఏదో అడుగుదాం అనుకున్నాడు. భవానిత్వం అన్నట్టు. భవానిత్వం అంటే ఏమిటి ఆయన ఉద్దేశం? భవానీ అమ్మా, ఆవిడ్ని పేరు పెట్టి పిలిచాడు. భవానీ త్వం నువ్వు అన్నాడు. ఇలా అన్నాడో లేదో అంతే, అమ్మవారు ఏం చేసిందిట? వాణ్ణి భవానిత్వం చేసేసిందిట.
అంటే మీరు పట్టుకున్నారా? భవానీ త్వం, భవానీ అమ్మా నువ్వు నాకేం చేస్తావో తెలుసా? మయీ వితర దృష్టి సకరుణ, నన్ను నువ్వు కారుణ్యంతో ఇలా చూడమ్మా ఒక్కసారి. ఇతి స్తోతుం వాంఛన్ కథయితి భవానిత్వమితి యః. అమ్మా నువ్వు నన్ను ఇలా ఒక్కసారి కృపతో చూడమ్మా అని అడుగుదామని వచ్చి ఇలా నించుని భవానిత్వం అన్నట్ట. ఇంకా అమ్మా నన్ను చూడమ్మా అందామని అలా అన్నట్ట. అనేటప్పటికి అమ్మవారు ఏం చేసిందిట? భవానిత్వం అని అడిగావు కదా, అందుకుని నిన్ను నన్నుగా చేసేసానని వాడిని అమ్మవారిగా మార్చేసింది. అంటే మీరు ఏమడుగుదాం అనుకున్నారో అంతకన్నా ఆవిడ ఎక్కువ ఇచ్చేసింది. అదేమిటంటే ఆ మాట ఇంకా బాగా మాకు పట్టుకోలేదు, ఏమిటో మీరు చెప్పింది అని మీరు అనొచ్చు. నేను పట్టుకోగలను మీ ముఖాలు చూస్తే. భవ అంటే ఏమిటండి? భవ అంటే శివుడండి, శివుడి భార్య భవానండి అంటాం. కాదు, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. నాకెవరో ఒక సువాసిని వచ్చి నమస్కారం చేసింది అనుకోండి, నేను ఉత్తర క్షణంలో ఏమంటాను? అమ్మ దీర్ఘసుమంగళీ భవ అంటాను. భవ అంటే అయి ఉందువుగాక, అది కదండి. అప్పుడు భవ అంటే దీర్ఘసుమంగళీ భవ, దీర్ఘసుమంగళివై ఉందువుగాక. ఓ పిల్లవాడు వచ్చి నాకు నమస్కారం చేశాడనుకోండి, ఆయుష్మాన్ భవ, నీవు ఆయుష్మంతుడవై ఉందువుగాక. ఇదే కదా ఆశీర్వచనం చేస్తాం. ఏది చేస్తున్నా చివర ఏమంటుంటాం? భవ అంటుంటాం. భవ అంటే అయి ఉందువు కాక, అయి ఉందువుగాక. భవానిత్వం అంటే కవి యొక్క శక్తి కవిత్వం కదండి, దొంగ యొక్క శక్తి చోరత్వం, అవునా? కవిలో ఉన్నటువంటి శక్తి పైకొస్తే కవిత్వం, చోరుడి యొక్క శక్తి పైకొస్తే చోరత్వం. భవానీ యొక్క శక్తి పైకి వెల్లడైతే భవానిత్వం. ఇప్పుడు ఆవిడ ఏం చేసిందిట? భవానీత్వం, అమ్మా నువ్వు నా వంక చూడందామనుకుని భవానీత్వం అన్నాడు ఆయన. ఆవిడేముందంటే భవానీ అయి ఉందునుగాక అంటున్నాడు అని వెంటనే ఆయన్ని భవానీని చేసేసింది. ఆయన్ని భవానీని చేసేయడం అంటే ఏం చేయాలండి? మీ దగ్గర ఇన్ని నీళ్లు ఉన్నాయండి, కొద్దిగా ఓ గరిటెడు నీళ్లు ఉన్నాయి, గిన్నెడు పాలున్నాయి, ఈ నీళ్లు పాలు చేయండి అన్నాను. ఏం చేయాలి? నీళ్ళని మంత్రాలేసి పాలు చేయక్కర్లేదు, ఈ నీళ్ళు ఏం చేయాలి? పాలల్లో పోసేయాలి. భవానీ మిమ్మల్ని భవానిత్వం చేసేయాలనుకుంది, మిమ్మల్ని భవానీ చేసేయాలనుకుంది. ఆవిడ ఏం చేయాలి? ఆవిడలో కలిపేసుకోవాలి కదా. ఇప్పుడు పట్టుకున్నారా? ఆవిడ మిమ్మల్ని భవానీని చేసింది అంటే మిమ్మల్ని తనలోకి తీసుకుంది. అంటే ఇప్పుడు